కూడా దేశభక్తి ఉండాలని ఆ యొక్క భావజాలం
అదిగో శ్రీ హరివాసము పదివేలు శ్రీ హరివాసము పదివేలు.
Beautiful India. జగతి సిగలో జాబిలమ్మకు వందనం వందనం. మమతలెరిగిన మాతృభూమికి మంగళం మాతరం. మగువ శిరసున మణులు పొదిగెను హిమగిరి, కలికి పదములు కడలి కడి.
తికమక పెట్టే అమాయకత్వం, చకచకలాడే వేగం, అలాగ ఉంటా ఇలాగ ఉంటా, ఆకతాయిలం మేము.
మనకి ఒక చక్కటి సందేశం ఇచ్చినందుకు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనం పాల్గొనటం అనేది భావిస్తున్నాము. అటువంటి స్ఫూర్తి రాను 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 కూడా చెట్టు వేసే వ్యక్తి లేకపోవచ్చు, కానీ ఆ ఫలాలు అనుభవించే వాళ్ళు చాలా మంది త్యాగాలు చేసి మనకు స్వతంత్రాన్ని ఇచ్చారు కనుక మనము మన బాధ్యతాయుతంగా ప్రతి కార్యక్రమంలో మనం ముందుకున్నట్లయితే, మనం ముఖ్యంగా ఉద్యోగస్తులము అయితే మన భావి భారత పౌరులు, అదేవిధంగా విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరూ కూడా మనం యొక్క స్వేచ్ఛ స్వతంత్రము, మన యొక్క దేశభక్తి అనే మీ యొక్క సిబ్బందితో ఇక్కడికి హాజరైనందుకు ప్రతి ప్రతి ఒక్కరి పేరు పేరున అందరికీ నమస్కారం.
కుటుంబంలో ఒత్తిడి వల్ల చాలా వరకు అన్నీ మర్చిపోతున్నాం. మళ్ళీ మన ప్రకాశం జిల్లా మెప్మా ప్రాజెక్టు డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీహరి గారిని మాట్లాడ.
వాళ్ళకి మన ఆత్మాభిమానానికి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి స్వాతంత్రం సా డెబ్బై తొమ్మిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. సో ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లాలో.
గారైనటువంటి శ్రీ పొట్లూరి శ్రీహరి గారు మనకు పొద్దున్న నుంచి మనల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రోగ్రామ్స్ అన్ని కూడా చక్కగా నిర్వహించేలాగా సహకరించినందుకు, హర్ ఘర్ తిరంగా కార్యక్రమం వర్షం పడుతున్నా కానీ ఇంత ఘనంగా జరుపు జరిపి జరిపించినందుకు మన డిఆర్ఓ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ.
సో మీ అందరికీ తెలుసు, హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా రెపరెపలాడాలనేది దీని ఉద్దేశం. ఇది ఒక మూడు సంవత్సరాల కిందట మరి భారత ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు మనము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ ఏడాది కూడా ఈ కార్యక్రమం చే చేస్తున్నాము. మరి మీ ఇది ఈ జాతీయ జెండాని రూపకల్పన చేసింది తెలుగు వ్యక్తి పింగళి వెంకయ్య గారు. సో మనందరికీ గర్వకారణం. ఎన్నో మోడల్స్ అప్పుడు వెళ్ళాయి. సో అవన్నిటికీ తీసి మరి ఈ మూడు రంగుల త్రివర్ణ పతాకం, మధ్యలో మన అశోక్ చక్రం, అశోక్ చక్రంలో కూడా ఇరవై నాలుగు స్పోక్స్ ఉన్నాయని అదని ఇదని మనము అన్నీ చెప్పి మనం చేసుకున్నాము. మనకందరికీ తెలుసు. సో ఇది ఎంతో గర్వకారణం. ఆ త్రివర్ణ పతాకం మనం పట్టుకున్నామంటే చేతిలోన మనకే ఒక రకమైన దేశభక్తి ఉప్పొంగుతుంది. ఈ దేశభక్తి, దేశం అంటే ఫస్ట్, తర్వాత ఎవ్రీథింగ్ is next అనే భావన మన అందరిలో పాటు మన పిల్లల్లో కూడా పెంపొందించాలి, ఈ పేట్రియాటిజాన్ని పెంపొందించాలి అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమము ప్రభుత్వం వారు నిర్వహిస్తున్నారు. దానికి ఒక ఫ్లాగ్ కోడ్ కూడా ఉంది, రెండు వేల రెండు ఫ్లాగ్ కోడ్. జాతీయ పతాకాన్ని ఏ విధంగా గౌరవించాలి, ఎంత ఎత్తులో ఎగరవేయాలి, అగౌరవపరిచే దీనికి ఎట్లా ఇవి ఉంటాయి అనేది కూడా ఉంది. సో దా జాతీయ జెండాకి మనం అత్యంత గౌరవము, ప్రాధాన్యత ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కింద వేయకూడదు ఎక్కడ కూడా. అది మీ అందరికీ తెలుసు, అది అగౌరవపరిచే ఇది అవుతుంది. ఎక్కడ కూడా మిగతా దగ్గర ప్రదర్శించిన కూడా దగ్గర మనం ప్రదర్శించకూడదు. మిగతా జెండాలు ఏమైనా ఉంటే అన్నిటికంటే ఎత్తులో జాతీయ జెండా ఉండాలి. అప్పుడప్పుడు మౌర్నింగ్ డేస్ అని ప్రకటిస్తారు, అవతరణ దినోత్సవాలని. అప్పుడు మనము దీనిగా సూచికగా సకంలో మనము జెండా అనేది ఎగరేస్తాము. అదంతా ఇందులో భాగం అన్నమాట ఇవన్నీ. అట్లాగే ఇలాంటి చిన్నారుల ద్వారా వివిధ రకాల దేశభక్తి ఇది పెంపొందించాలనేది ఇది ఉంటుంది. ఇటీవలే మరి మన భారతదేశం ఉగ్రవాదుల పేరిట మీద కూడా పోరాటం చేశారు. దానికి ఆపరేషన్ సింధూర్ అని కూడా ఒక కార్యక్రమం నిర్వహించారు. సో దేశం కోసము ప్రాణాలు అర్పించి ప్రాణాలు పణంగా పెట్టి మరి ఎంతోమంది సైనికులు మరి అక్కడ పోరాడుతున్నారు. వాళ్ళని మనం స్మరించుకోవాలా, వాళ్ళు నిజమైన హీరోలు. అట్లాగే ఎంతోమంది రైతులు మనకు పట్టెడు అన్నం కడుపుకు పెడుతున్నారు, వాళ్ళకి వాళ్ళు మనం స్మరించుకోవాలా. అట్లాగే ఎంతోమంది శాస్త్రవేత్తలు ఈ దేశం కోసం అవిశ్రాంతంగా ఇది చేసి అబ్దుల్ కలాం లాంటి గొప్ప శాస్త్రవేత్తలు మరి దేశం కోసం కృషి చేసి ఎన్నో రూపకల్పనలు, అద్భుత రూపకల్పన చేస్తున్నారు. వాళ్ళని మనం స్మరించుకోవాలా. అట్లా ఈ దేశంలో గొప్ప గొప్ప వ్యక్తులందరూ ఉన్నారు, వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ అడుగుజాల్లో వెళ్ళాలి. అట్లాగే ఈరోజు మరి మనము ఈ స్వేచ్ఛ వాయువులు ఇవన్నీ పీల్చుకొని ఎంత చక్కగా మరి మనము ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నామంటే అప్పుడెప్పుడో ఎంతోమంది త్యాగ ఫలం.
హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి ప్రతి ఇంటి మీద మన త్రివర్ణ పతాకం ఎగరాలి, మూడు రంగుల జెండా ఎగరాలి. చూడండి, జెండా యొక్క కలర్ పైన కాషాయం, మధ్యన తెలుపు, క్రింద ఆకుపచ్చ గ్రీన్. కాషాయము అంటే త్యాగానికి సూచన, తెలుపు వైట్ శాంతి, నెమ్మది, ప్రశాంతత, స్వచ్ఛతకు సూచన. గ్రీన్ ఆకుపచ్చ సర్వ సమృద్ధి, సస్యశ్యామలం, వీటన్నింటికి సూచన. ఆ పతాకాన్ని రూపొందించిన వారు మన ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి పింగళి, గుర్తుందా పింగళి వెంకయ్య అని? మూడు రంగుల జెండా, మధ్యన అశోకుని ధర్మచక్రం. ఆ జెండా ప్రతి ఇంటి మీద ఎగరాలి. ఆ జెండా రూపొందించడానికి పింగళి వెంకయ్య గారు ఎంత కష్టపడి ఉంటారో ఒకసారి ఆయన సేవలు కూడా మనం స్మరణకు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.